ఈరోజు మనం పాలతో మునక్కాయ కర్రీ చేస్తున్నాం.
2 స్పూన్లు నూనె వేసుకోవాలి. తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి సరిపడినంత. తర్వాత 4 ఉల్లిపాయలు. 4 ఉల్లిపాయలు అంటే ముక్కలుగా కోసి పెట్టిన 4 ఉల్లిపాయ ముక్కలు. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ముందుగా మనం రెడీ చేసుకుని పెట్టుకున్నటువంటి మునక్కాయలు, టమాటా, ఉల్లిపాయ తాలింపులో వేసుకోవాలి. వేసుకొని పైకి కిందకు ఒకసారి కలిపెట్టుకోవాలి. ఆ తర్వాత కొంచెము ఒక స్పూన్ సాల్ట్ రుచిగా సరిపడా, హాఫ్ స్పూన్ పసుపు, వేసుకొని మరలా ఒకసారి పైకి కిందకి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని 5 మినిట్స్ మగ్గనివ్వాలి. కొంచెం చూద్దాం ఎట్లా ఉందో కర్రీ. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేటట్టు ఉండాలి మగ్గినప్పుడు. అప్పుడు మనకు పర్ఫెక్ట్గా కూర రెడీ అవుతుంది అనిపిస్తుంది అన్నమాట. ఇప్పుడు మగ్గింది. దీనిలో ఒక స్పూను అల్లం పేస్ట్ వేసుకోవాలి. మీకు కొంచెం ఇంకా ఎక్కువ కావాలనుకుంటే మసాలాలు తినేవాళ్ళు 1.5 స్పూన్ వేసుకోవచ్చు. నేను 1.5 స్పూన్ వేస్తున్నాను.
ఇది వేసాక మళ్ళీ ఒకసారి పైకి కింద కలిపెట్టాలి, ఎందుకంటే మొత్తానికి పట్టాలి కదా మునక్కాయకి, టమాటాకి, ఉల్లిపాయకి మగ్గేటప్పుడు. పైనే ఉంచామంటే మన అది అట్లాగే ఉండిపోతుంది, కలవదు మొత్తం. చూడండి, టమాటాలు పండు వేసేపటికి ఆటోమేటిక్గా గుజ్జు అదే రెడీ అయిపోయింది పండు వేసేటప్పుడు. అదే పచ్చి వేస్తే మనకి టమాటా గుజ్జు రాదన్నమాట కర్రీలో. ఇప్పుడు కారం ఎక్కువ తినేవాళ్ళు అంటే స్పూన్ నిండా వేసుకోవచ్చు. మేము కారం కొంచెం తక్కువ తింటాం, అందుకని హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ఇది నేను మరబట్టించిన కారం అన్నమాట, మసాలా కారం. ఎందుకంటే ఒక మరబట్టిన మసాలా కారం అని చెప్పింది. మనం షాపుల్లో కొనుక్కొచ్చే కారం ఏంటంటే ఎక్కువ ఘాటుగా ఉంటుంది, కల్తీ కూడా కలుస్తుంది మధ్య. అదే మనం పిండి మరబెట్టించుకొచ్చుకుంటే మిరపకాయల కారం మసాలాలతో రుచిగా కూడా ఉంటుంది కూర. చూడండి, ఈ విధంగా చూడండి కూర ఎలాగా, నేను అసలు వాటరే వేయలేదు, ఆ టమాటాల వల్ల ఎలా గుజ్జు వచ్చేసిందో టమాటా గుజ్జు. ఇప్పుడు ఒక 5 మినిట్స్ మగ్గనిచ్చి కొంచెం మునక్కాయ ఉడికితే సరే, లేకపోతే ఒక చిన్న గ్లాసు టీ గ్లాసు వాటర్ పోసుకోవాలన్నమాట. చూద్దాం 5 మినిట్స్ తర్వాత. ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఇందాక కొంచెమే వేసాం కదా, ఇప్పుడు కొంచెం ఇట్లా కొంచెం కొంచెం చాలా లైట్గా. అది కూడా మీరు వేసే ముందర ఫస్ట్ మీరు ఉప్పు ఎంత వేసారో దాన్ని కొంచెం లైట్గా టేస్ట్ చూసి ఉప్పు వేసుకోండి. ఎందుకంటే నాకు తెలుసు ఆటోమేటిక్గా నేను కొంచెం వేసి నాకు కర్రీకి సరిపోదని, అందుకని నేను వేస్తున్నాను. మీరు చేసుకునేటప్పుడు కొంచెం మీరు టేస్ట్ చూసి ఉప్పు వేసుకోండి, సరిపోతే కనుక ఇంకేసుకోమాకండి. ఇప్పుడు వేసాక ఈ విధంగా ఒకసారి కలిపెట్టి మునక్కాయ ఉడికిందలో చూద్దాము. ఇప్పుడు మునక్కాయ ఉడికిందో లేదా స్పూన్లోకి తీసుకొని కొంచెం ఉడికి పట్టాలి కాబట్టి కొంచెం వాటర్ వేద్దాము, ఒక చిన్న టీ గ్లాసు. ఎందుకంటే మళ్ళీ మనం తర్వాత పాలు కూడా వేస్తాము ఒక గ్లాసు, ఇప్పుడు ఎక్కువ అయిపోతుంది పులుసులాగా, మనకి గ్రేవీ లాగా రాదన్నమాట.
కొంచెం ఈ చిన్న టీ గ్లాసు, ఇదే గ్లాస్తో మళ్ళీ పాలు పోద్దాము. ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయింది. కాకపోతే కొంచెం మునక్కాయ కొంచెం ఉడకబట్టాలి. ఒక 5 మినిట్స్ ఆగి ఒక గ్లాస్ పాలు పోసుకుంటే కర్రీ ఫినిష్ అయిపోయినట్టు అనమాట. చివరిలో దించేటప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు కూర రెడీ అయిపోయి ఉంటుంది, చూద్దాం ఒకసారి. చూడండి, కూర అలాగా బాగా మగ్గిపోయింది. మనం వేసిన వాటర్కి మునక్కాయ టమాటా మొత్తానికి పట్టేసింది అన్నమాట. 10 నిమిషాలు మగ్గబెట్టామాట. మునక్కాయ కూడా మనకు ఉడికిపోయింది. చూడండి, ఇట్లా అనగానే మునక్కాయ ఉడికిపోయింది. ఇప్పుడు కొంచెం అదే చెప్పిన విధంగా ఒక గ్లాస్ పాలు, కాసిన పాలు పోసుకోవాలండి. చూడండి, ఒక గ్లాస్ పాలు ఇలా పోసుకుంటే కూరకి ఇప్పుడు స్పైసీనెస్ ఇంకా బాగా పెరుగుతుంది అన్నమాట ఈ పాల వల్ల. ఇలా ఒక్కసారి ఒక్కసారి పైకి కిందకి ఇలా కలిపెట్టి ఒక్క 2 మినిట్స్ అండి చాలు. తర్వాత దాని టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది అన్నమాట, కర్రీ టేస్ట్. చూడండి కర్రీ ఎంత బాగా వచ్చేసిందో. మనం ముందుగా ఒలిచి పెట్టుకున్నటువంటి కొత్తిమీరని చివరిగా వేసి ఒక్కసారి పైకి కిందకి కలిపెట్టుకొని స్టవ్ని ఆపేసుకోవడం అన్నమాట. ఒక 5 మినిట్స్ స్టవ్ మీద ఉంచితే ఆ సెగను కొంచెం, అంటే నాకు అలవాటు అన్నమాట, ఆ విధంగా స్టవ్ మీదే ఉంచుతాను కొంచెం 5 మినిట్స్.
స్టవ్ ఆపేసేసి ఒక 5 మినిట్స్ ఉంచి ఆపేసేయండి. నేను స్టవ్ ఆపేసాను. ఒక 2 మినిట్స్ 5 మినిట్స్ దాకా అది అలాగే సెగ మీద ఉడుకుతూ ఉంటే ఇంకా కొంచెం ముద్ద పడుతుంది అన్నమాట కర్రీ. నా కర్రీ నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి.